రేవంత్ అన్న, భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను నా కూతురికి ఇంకొకసారి వాళ్ళ మమ్మీని నా కూతురికి ఎంత అన్యాయం జరిగిందో మీకు అందరికీ నేను చెప్పాను. అలాంటి ఇది ఇంకా ఏ ఆడపిల్లకి కూడా జరగకూడదు. దానికి తగిన కఠినమైన చర్యలు వాళ్ళ మీద తీసుకొని, చిడెం హరీష్ని, చిడెం మోహన్ రావు గారి మీద కఠిన చర్యలు తీసుకొని మమ్మల్ని బెదిరింపులతో వేధించి, నా కూతుర్ని వేధించి ఇట్లా హింస చేశారు కాబట్టి నా తల్లి అట్లాగా అయింది, నా అమ్మ సాహితి.
సిఆర్ఓ కనబడుతుంది.
కాబట్టి మీరు నాకు తగిన న్యాయం నా కుటుంబానికి చేయాలని మీకు కాళ్ళు మొక్కి దండం పెట్టి నేను చెప్తున్నా. అమ్మ సీతక్క, అమ్మ మా కుటుంబం కాదు మీరు వినండి తల్లి, నమస్కారం చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు.
అన్యాయం చేశారు.
అన్యాయం చేసిన వాళ్ళ మాకెంత అన్యాయం అంటే తీరని లోటు, తీరని లోటు. నేను నా కూతుర్ని ఎంబీఏ వరకు కుట్టు మిషన్ కుట్టి, కావలిస్తే నా ఊరు వచ్చి మీరు నా ఊరు వచ్చి ఆలుబాక మా గ్రామం, అక్కడికి వచ్చి మీరు ఎంక్వైరీ చేసుకోండి. నేను కుట్టు మిషన్ కుట్టి, మా ఆయన గారు వికలాంగుడు, ఆయన వాడు ఉద్యోగం చేయొద్దు కూర్చో అని చెప్పేసి వాడు టార్చర్ చేసేవాడు. నన్ను పెళ్లి చేసుకోవాలి, నువ్వు ఇక్కడ ఉద్యోగం కాదు, నువ్వు ఇంటికి ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలని టార్చర్ చేశారు. సీతక్క, నువ్వు నా కుటుంబానికి తగిన న్యాయం చేస్తావని విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు,
ఓవర్గా మళ్ళీ ట్వీట్ చేయాలి.
మీరు
అవునా కదా?
కుటుంబానికి ఏ ఆడపిల్లకి జరగకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని నా కుటుంబానికి కూడా మీరు న్యాయం చేయండి. వాళ్ళకి తగిన శిక్ష పడాలి. శిక్ష అనేది కఠినమైనది పడాలని, నా కూతురులాగా ఎవరికి జరగకూడదు. మేమేడ్చినట్టు ఏ తల్లిదండ్రులు కూడా ఏడవకూడదు.
ఎలాంటి శిక్ష పడాలనుకు?